Krishna Karuna Sindhu Dinabandho Jagatpate Gopesh Gopika Kantya Radhakanta Namaste.
ఇంక ఊరు నుంచి ఆయనకి మెడకి పెద్ద తాడు కట్టి ఈడ్చేసి ఊరు పొలిమేర అవతల బడి పడేశారు ఆయన్ని. ఇంకా తాడు మొత్తం ఉప్పుకొని ఆయన మెల్లమెల్లగా చెప్ చేతులు ఏం లేక, తినడానికి తిండి లేక, ఇలాగ వింత జీవిలాగా జగన్నాథ్ కోసం వెళ్తూనే ఉన్నాడు. జగన్నాథ రథయాత్రలో జగన్నాథ్ తాడు లాగుతామని. రెండు చేతులు లేవు ఆయనకి, ఇంకేం తాడు లాగుతాడు? జగన్నాథ రథం కదులుతుంది. భక్తుడు పడిపోయాడు. జనాలు విపరీతమైన జనాలు, లక్షల్లో జనాలు, అందరూ రథం లాగాలని పరిగెడుతున్నారు రథం వైపు. ఈయన రెండు చేతులు లేవు, పడిపోయాడు. చాలా మంది తొక్కేస్తున్నారు. ఆయన పోయిన రెండు చేతులు వస్తాయి. ఇది అందరు జనాలు చూస్తుంటారు చాలా మంది. రెండు చేతులు వస్తాయి, ఆయన చేతులు భూమి కడిచి నిల్చుంటారన్నమాట. జగన్నాథ స్వామికి జై. సో ఆయన పేరు సదాన కసాయి. ఈ సదాన కసాయి ఎవరు అంటే ఆయన ఒక మాంసం అంటే జీవుడిని చంపే కుటుంబం అన్నమాట. వాళ్ళు జీవులు చంపుతారు, కసాయి అంటారు వాళ్ళు. సో ఆయన కర్మానుసారం ఆయన పుట్టాడు, ఇంకేం చేస్తాం, ఆయన కర్మ అది. ఆయనకి మాంసం వేయడానికి ఆయనకి గుండె ఒక కేజీ రెండు కేజీలు ఉంటాయి కదా, ఆ రాళ్ళు కోసం తిరుగుతుంటాడు. దారిలో వెళ్ళేటప్పుడు ఆయన కాలుకి ఒక శిల తగిలింది, శిల. దాని పేరు విష్ణు సాలగ్రామ శిల, స్వయంగా విష్ణు భగవానుడు. ఆయన ఏం చేస్తారంటే, ఆ శిల బాగుంది, ఇది మనం వాడుకుందాము మన మాంసం దాని మీద అని చెప్పి ఆయన శిలను తీసుకొని దాంతో కాటవా వేస్తుండనమాట. ఒక పక్కన సాలగ్రామ శిల, ఇంకొక పక్కన మాంసం. ఆయన వృత్తి అది, కర్మ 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 పాప వృత్తి అది. కాబట్టి ఒక సాధువు వెళ్తున్నాడు, వెళ్ళాక ఇలా చూశారు. ఆ సాధువు ఏం చేస్తాడని తిట్టుకుంటారు, ఈ మాంసాహారాల షాపుల వల్ల ఇలాగ జనాలు చెడిపోతున్నారని చెప్పి, ఏంట్రా ఈ మాంసాహారాల షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయని చెప్పి ఆ సాధువు కొంచెం కోపంతో నడుస్తూ వెళ్తుండనమాట. ఆయన చూస్తారు సాలగ్రామశిల. ఒరే నీకేం తెలియట్లేదా, నువ్వు సాలగ్రామశిల పెట్టుకొని అక్కడంతా రక్తం పుడుతుంది సాలగ్రామశిల పైన ఏంది అని చెప్పేసి అంటారనమాట. అయ్యా అయ్యా సాలగ్రామశిల అంటే ఏంటయ్యా అంటుండనమాట ఆయన. సాక్షాత్ విష్ణు భగవంతుడు, నువ్వు సాలగ్రామశిలని అపరాధం చేస్తావు అని గ్రామశిల తీసుకెళ్ళిపోతాడు. ఆయనకి యాక్చువల్లీ ఆ రక్తంతో తడిపే ముందు ఆ సాలగ్రామశిలని ప్రతిరోజు వాటర్లో ముంచుతుంటూ కడుగుతుంటారనమాట. సేవ జరుగుతుంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఆ సాధువు ఏం చేస్తాడు, సాలగ్రామం తీసుకెళ్ళిపోతాడు.
స్వామివారి కల్లోకి వచ్చి, నువ్వు సాలగ్రామం ఎందుకు తీసుకొచ్చావు? నేను ఆయనకు ఒక లెసన్ చెప్పడానికి ఆయన దగ్గరికి వెళ్ళాను, నువ్వు బలవంతం తీసుకొచ్చావు, తిరిగి ఆయనకి ఇచ్చేసి అన్నారు. ఈ శ్రీ సాధువు ఇచ్చాడనమాట. ఇకనైనా ఆ మాంసం ఆపి ఈ సాలగ్రామం పూజించు, నువ్వు ఏదైతే డబ్బులు వస్తున్నాయో ఎంత కష్టపడుతున్నావో చెడు కర్మల పైన అవి నీ కుటుంబాన్ని ఈడ్చేస్తాయి, అవన్నీ ఆపి ఈ సాలగ్రామం తీసుకెళ్ళి జగన్నాథ Puri వెళ్ళు అని చెప్తారు. ఆయన బాగా ఏడ్చి ఆయన సాలగ్రామ శిల పవి చేయడం వల్ల ఆయన యొక్క Sadan Kasai ఆ మాంసం కుట్టి నన్ను పక్కన పెట్టి ఆ సాలగ్రామం పెట్టుకొని దాన్ని చక్కగా తులసి పత్రం వేసి చుట్టేసుకొని ఇంకా జగన్నాథ Puri వెళ్ళడం మొదలు పెడతారు. మొదలుపెట్టినప్పుడు ఇప్పుడు ఆయన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. చాలా జాగ్రత్త వినండి, క్రైమ్ థ్రిల్లర్ ఇప్పుడు జరుగుతుంది. ఆయన రాత్రి వెళ్ళేటప్పుడు నైట్ ఒక స్టే చేయాలి. సో ఆయన బయట చలి, ఓకే ఏం చేయాలో తెలియదు. అండ్ అంటే కొంచెం వర్షము చలి రెండు మిక్స్ టైం అనమాట, జగన్నాథ రథయాత్ర టైం కాబట్టి వర్షం పడుతుంది, కొంచెం చలి, బయట ఉండలేకపోతానని చెప్పి ఎవరైనా ఆశ్రయిస్తారని చూస్తారు. కానీ అలా వెళ్ళేట ఒక స్త్రీ ఆయన్ని చెడు దృష్టి చూస్తుందనమాట. సో ఈ వ్యక్తిని మనము okay like that. So స్త్రీ చెడు దృష్టి చూసి మా ఇంట్లో ఉండండి అని చెప్తుందనమాట. సో ఆ స్త్రీని ఈయన అమ్మగా చూస్తాడు, ఎందుకంటే భక్తుడు కాబట్టి. అమ్మ thank you అని చెప్పి ఆయన నిద్రపోతాడు. ఆ స్త్రీ ఏం చేస్తుంది, ఈయనతో ఉండాలని ప్రయత్నిస్తుంది. సో వెళ్తుందనమాట. వెళ్ళిన సరే ఇబ్బంది పెడుతుంది. లేదమ్మా మీరు అమ్మలో అమ్మ అమ్మ నన్ను డిస్టర్బ్ చేయకుండా భక్తురానని అని దండం పెడుతుంది. ఓకే సో ఆ స్త్రీ ఏం చేస్తుంది, నువ్వేం భయపడక మా భర్త ఉన్నారని మా భర్త గారు ఉన్నారని ఫీల్ అవుతున్నావా అని చెప్పి ఆ స్త్రీ ఏం చేస్తుంది, తన భర్తను చంపేస్తుంది కత్తి పట్టుకొని. చంపేసిన తర్వాత ఇదిగో నా భర్త గారి నెత్తురు, క్రైమ్ ఎలాగే ఉంటుంది కదా కర్ర, ఇదిగో నా భర్త నెత్తురు చంపేశాను, కళ్ళను చూసుకో, ఇంకా నేను నేను నీతో ఉంటానని చెప్పేసి ఆయన ఇబ్బంది పెడుతుంది. ఆయన అమ్మ నేను భక్తుడిని నాకు వద్దు అని ఇలాగే they respect they respect. ఎందుకంటే భగవంతుడి భక్తులు అట్లా ఉంటారు. మాయ వచ్చినా కూడా భగవంతుడి భక్తులు లొంగడు, ఆయన జపం చేసే భక్తుడు. అయినప్పటికీ ఈయన ఎంత చెప్పినా నా మాట వినట్లేదని చెప్పి ఆ స్త్రీ ఏం చేస్తుంది, బయటికి రోడ్డు మీదకి వచ్చి తన బట్టలు మొత్తం చింపేసుకొని, కాపాడండి కాపాడండి, మా ఇంట్లో ఒక దొంగడు వచ్చాడు, నా భర్తను చంపేశాడు, నన్ను అవమానపరుస్తున్నాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, రండి గ్రామస్తుల రండి గ్రామస్తులు గట్టిగా అరుస్తుందన్నమాట ఆ స్త్రీ. ఆ గ్రామస్తులందరూ వచ్చి చూసారన్నమాట. చూసారు నిజంగా భర్త చనిపోయాడు, ఈ స్త్రీ బట్టలు చిరిగిపోయాయి. ఇంకా గ్రామస్తులు ఏం చేస్తారు, వాళ్ళ ఊరు పెద్ద మనిషి ఆ కత్తి తీసుకొచ్చి ఆ భక్తుడి యొక్క చేతులు నరికేశారు. ఇంకా ఊరి నుంచి ఆయనకి మెడకి పెద్ద తోడ కట్టి ఈడ్చేసి ఊరు పొలిమేర అవతల బడి పడేశారు ఆయన్ని. ఇంకా తోడ మొత్తం ఒప్పుకొని ఆయన మెల్లమెల్లగా చెప్పు చేతులు ఏం లేక తినడానికి తిండి లేక ఇలాగ వింత జీవిలాగా జగన్నాథ్ కోసం వెళ్తూనే ఉన్నాడు. జగన్నాథ రథయాత్రలో జగన్నాథ్ తాడు లాగుతామని రెండు చేతులు లేవు ఆయనకి, ఇంకేం తాడు లాగుతాడు, అట్లీస్ట్ జగన్నాథ్ చూద్దామని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రథయాత్ర రోజు చాలామంది ఈయన తప్పు చేశారని చెప్పి ఆ జగన్నాథ రథయాత్ర కూడా ఈయన అసహించుకుంటారు.
ఓకే, చాలామంది నెట్టి పడేస్తారు, తోసి పడేస్తారు. సో జగన్నాథ రథం కదులుతుంది, జగన్నాథ రథం కదులుతుంది. భక్తుడు పడిపోయాడు. జనాలు, విపరీతమైన జనాలు, లక్షల్లో జనాలు, అందరూ రథం లాగాలని పరిగెడుతున్నారు రథం వైపు. ఈయన రెండు చేతుల్లో పడిపోయాడు. చాలామంది తొక్కేస్తున్నారు. పతిత భావన నీలాచల నివాస నిత్య పరమాత్మనే బలభద్ర సుభద్రభ్యం శ్రీ జగన్నాథే నమో నమః. సో ఆ స్వామి ఇలా ఆ భక్తుడు ఇంకా జగన్నాథుని చూస్తాడనమాట, రథం పైన జగన్నాథుని చూశాక, నన్ను తొక్కేస్తున్న జగన్నాథ్, నిన్నేం కర్మలు చేసి నన్ను రక్షించవా కృష్ణ ప్రాణనాథ అని వేడుకుంటే ఆయన పోయిన రెండు చేతులు వస్తాయి. ఇది అందరు జనాలు చూస్తుంటారు చాలామంది. రెండు చేతులు వస్తాయి, ఆయన చేతులు భూమి కడిచి నిల్చుంటారనమాట. జగన్నాథ్ స్వామికి జై. Now that ఆ భక్తుడు వెళ్ళి ఆ రథం తాడుని లాగుతాడు. రథయాత్ర అవుతుంది. ఇప్పుడు జగన్నాథ స్వామికి ఆ నైట్ ప్రే చేస్తాడు గుండిచి మందిరం దగ్గరికి వెళ్ళి, నాకు ఎందుకు ఇలా జరిగింది, నా తప్పు లేకుండా ఆ స్త్రీ నన్ను ఇబ్బంది పెట్టింది, నాకు ఇప్పుడు రెండు చేతులు ఇచ్చావు, ఒకళ్ళు ఏం జరిగింది చెప్పబోయి అంటే స్వామివారు చెప్తారు కలలో, నువ్వు నువ్వు గత జన్మలో మంచివాడివే, ఒక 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 దొంగ, ఒక ఆవుని హత్య చేసే దొంగడు ఆవుని హత్య చేయడానికి పరిగెడుతున్నారు, ఆవుని హత్య చేయడం పరిగెడుతున్నాడు. ఆయన చేతులు కత్తి లేదు. ఆయన ఏమంటున్నారు, ఆవుని పట్టుకో, ఆవుని పట్టుకో అంటున్నాడు. నువ్వేం చేస్తావు? ఆయన ఏం గౌరవిస్తాడు, నువ్వేం చేస్తావు ఆవుని, గోమాతని నువ్వే పట్టి ఆయనకి ఇచ్చావు. నువ్వేదో పెద్ద సాయం చేసినట్టు ఫీల్ అయిపోయి వెళ్ళిపోయావు. కానీ ఆ ఆ వ్యక్తి ఆ గోమాతని సంవరించాడు. అది నా గోమాత సంవరించాడు. ఇప్పుడు ఏమైంది? ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఆ గోమాత ఎదురుకి పెళ్ళయింది నెక్స్ట్ జన్మలో. ఆ గోమాత తన భార్య కింద మారింది. అండ్ ఆ వ్యక్తి, ఇదంతా రియల్ స్టోరీ అమ్మ, రియల్ స్టోరీ ఇదంతా ఉంది, జగన్నాథ లీలా చరిత్రలో ఉంది ఇదంతా రియల్ స్టోరీ. అండ్ ఆ కషాయోడు అంటే వాడు తన భర్త కింద మారాడు. లాస్ట్ జన్మలో గోమాత నచ్చేసాడు కాబట్టి ఆ గోమాత తన భార్య కింద మారి తనని తన భర్తను చంపేసింది. Point number one. So అప్పుడు తన భర్తను చంపేశారు. నౌ ఇప్పుడు ఏ ఏ రెండు చేతులతో అయితే ఆ గోమాతని పట్టించాడో ఆ రెండు చేతుల్ని ఆ ఊరి ప్రజలు నరికేశారు.
That is the second point. And punishment ఎవరికి? ఈయనకి వచ్చింది, ఎందుకంటే ఊరి చివరిని పడేశారు కాబట్టి. కాబట్టి కర్మ చూడండి ఎలాగొచ్చింది. చంపునోడు ఎగిరిపోయాడు, పట్టించినోడు ఎగిరిపోయాడు. ఈ విధంగా కర్మల్లో ఉన్నావు. సో ఇప్పటికైనా నువ్వు నా శరణాగతి పొందావు, నీ కర్మరాశి ఎంత ఎగిరిపోయింది. ఇది కూడా పాప బీజరాశి. చూసారా, కర్మలు ఇలాగ వస్తుంటాయి, ఏదో జరుగుతుంటాయి మన జీవితంలో కూడా, మన ఇంట్లో కానీ మన లైఫ్లో కానీ ఏమేమో జరుగుతున్నాయి. ప్రతి దాని వెనక ఒక వృత్తాంతం ఉంటుందన్నమాట. నేనేమంటానంటే మీరు భగవంతుని నామం చేసుకుంటారా, ఇప్పటికైనా మారండి. ఆయన మారాడు కాబట్టి ఆయన శరణాగతి పొ- ఆయన జీవితంలో ఆయన జీవితంలో ఒక సాధువు వచ్చాడు, సాధువు వచ్చి గైడెన్స్ ఇచ్చారు, ఆయన మారాడు, జగన్నాథ్ Puri వెళ్ళాడు, ఆయన రెండు చేతులు వచ్చాయి, ఆయన మళ్ళీ భక్తుడయ్యాడు. మీరు కూడా మీ జీవితంలో ప్రభుపాద గారు వచ్చారు, ఇన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఏకాదశి యజ్ఞాలు చేయమని చెప్పారు, జపయజ్ఞాలు. మీరు కూడా ఆ బీజరాశిని మార్చి ఆ చెడు కర్మల్లో ఇంకా చేయకండి, మళ్ళీ రిపీట్ చేయకండి, భగవంతు నామం చేస్తాను తప్పులేం జరగవనుకొని ఆ పాపరాశితో ఎంకరేజ్ చేయకండి. ఏ ఏకాదశి కాలేజీ మొత్తం కాల్చిపడేయండి. మీరు కూడా కర్మలేని జీవితం అనుభవించండి. లేకపోతే ఆ జగన్నాథ స్వామి చెప్పారు కదా చూడండి, ఇది కర్మ సిద్ధాంత వృత్తాంత లీలలు అనమాట. జగన్నాథ స్వామి మనకి హెల్ప్ చేస్తారు, కానీ సర్వధర్మం పరిత్యజ మమేకం శరణం వజ. అక్కడ శరణం పొందాడు కాబట్టి ఆంతం సర్వ పాపభ్యం, ఆ పాపం మొత్తం క్లీన్ చేసి మోక్షస్వామి మా సుచ. అప్పుడు భయం లేకుండా ఆయన తిరిగి ఇంకో జన్మని, అరే ఇంకో జీవితాన్ని గడిపారు. ఇప్పుడు మీరు కూడా కృష్ణ భగవాన్ కోసం అన్ని శరణాగతి చేయాలి. ఇంకా ఇప్పుడు నామం చేయకపోతే ఆయన నామావతారమే నామం రెండు ఒకటే, నామమే కృష్ణ. ఎలాగైతే ఒకప్పుడు మీరు ఫ్రెండ్స్తో ఎక్కువ కాలక్షేపం చేసేవాళ్ళు, మీ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి అసోసియేషన్లో ఎక్కువ ఎంజాయ్మెంట్ చేసేసేవాళ్ళు, అదే కృష్ణుడు నేడు నామంగా మీతో ఆ ఫ్రెండ్షిప్ అసోసియేషన్ ఇస్తున్నారు. మీరు కూడా కృష్ణుడితో ఎక్కువసేపు ఆయనతో సంబంధం ఏర్పరచుకోండి. భగవంతుడు hare Krishna మంత్రం జపం చేయడం అంటే మీ ఆ కృష్ణ అనే ఫ్రెండ్తో ఎక్కువ రోజంతా గడపడం. మీరు ఒకప్పుడు చెత్త ఫ్రెండ్స్తో బతికేవాళ్ళు, తాగడం తోగడం, అది కూడా ఏదో మూడు గంటలు ఎగిరిపోయేది. మరి అదే మూడు గంటలు గురువు వచ్చినాక కృష్ణుడు అన్న పర్ఫెక్ట్ పర్సన్ అసోసియేషన్లో ఉండి ఆయనతో ఉంటే చాలు. ఆ కృష్ణ సాంగత్యంలో మనం ఉన్నామంటే మనం పవిత్రం అవుతాం. ఆ ఫ్రెండ్షిప్ అనేది మార్చాలి మనం. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ ఫ్రెండ్, ఇక్కడ ఉన్న ఫ్రెండ్ నామంలో ఉన్నాడు. భగవంతుడి కలియుగంలో నామంతో మనతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, నామావతారం. సో మీరు ఎంత ఎక్కువసేపు జపం చేస్తారో, నిన్న చాలా మంది చేశారు పన్నెండు గంటలన్నీ, అంటే మీ జీవితంలో పన్నెండు గంటలు కృష్ణుడితో ఉన్నారు ట్రిప్లో. <laughs> హరి బోల్. ఎవరైతే జపం చేయలేదో వాళ్ళందరూ మాయలో ఉన్నారు అంతే. సో this is call లీలా వృత్తాంతం. సో భక్తులందరికీ ప్రణామాలు వచ్చినందుకు. శ్రీ శ్రీ జగన్నాథ స్వామికి జై.